హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? గుంత పునుగులు, ఇడ్లీ పిండితో చేసిన గుంత పునుగులు. దానికోసమని ముందుగా మనం ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ సన్నగా తరిగి ముక్కలు చేసి పెట్టుకుందాం. ఇడ్లీ పిండిలో మనం ఇడ్లీ పిండి ఒక గిన్నె తీసుకుందాం. అందులో లైట్గా ఉప్పు వేసి, కొంచెం పసుపు వేసి, అందులో మనం ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదండి, అవి వేసి బాగా కలుపుకుందాం. ఇడ్లీ పిండితో గుంత పునుగులు ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని ఇట్లా తయారు చేసి పెట్టుకున్నాక అందులో కొంచెంగా జీలకర్ర వేసుకుందాం. తర్వాత స్టవ్ మీద గుంత పెనుగులు వేసుకున్న ప్యాడ్ ఉంటుంది కదా, అది పెట్టుకొని అన్ని గుంతల్లో లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా అందులో వేసుకుందాం. ఇలా అన్నిట్లో కొంచెం కొంచెం వేసుకుంటే అవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారా, ఉడికిపోయింది ఒక పక్క. ఇప్పుడు వాటిని లైట్గా స్పూన్తో కొంచెం తిరగేసుకోవాలి, అటు ఇటు వెనక వైపు పైకి పైకి కిందకి వేసుకోవాలి. ఇది మొత్తాన్ని అలాగే తిప్పుకోవాలండి. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చే టయానికి ఇలా ఇడ్లీ పిండితో ఇడ్లీ వేస్తే సరిగా తినరు కదండి. ఇలా గుంత పునుగులు చేసుకొని పెడితే చాలా టేస్టీగా తింటారు పిల్లలు, ఎంతో ఇష్టంగా. ఇలా అన్నీ తిరగేసుకోవాలండి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి. మనకు ఎలాగో ఇడ్లీ పిండి ఉంటుంది కదా ఇంట్లో, అందులో ఇవన్నీ వేసుకొని టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇవి తిరగేసిన తర్వాత రెండో వైపు కూడా ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇదిగో చూసారా, రెండో వైపు కూడా బాగా ఉడిపోయింది. దీనికోసమని ఇందులో చట్నీ కావాలి కదండి, టమాటా చట్నీ అయితే ఇందులో బాగుంటుంది. దానికోసమని ముందు ముందుగా టమాటాలు పచ్చిమిర్చి తీసుకుందాం. టమాటాలు పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టుకుందాం. అందులో కొంచెం జీలకర్ర, కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అవి బాగా మగ్గనివ్వాలి. ఒక్క పది నిమిషాలు మగ్గేస్తే అయిపోయింది. ఆ తర్వాత దాన్ని తీసి చక్కగా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదిగా అయిపోయింది చట్నీ. అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు గుంత పునుగులు టమాటా చట్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగో మా జాను టేస్ట్ చేస్తుంది. ఎలా ఉన్నాయి జాను? సూపరా? Okay, bye.